Hi friends, so today eighth క్లాస్కి సంబంధించి ప్రకృతి వికృతి పదాలను గురించి చూద్దాము. ఇక్కడ అగ్ని అనే పదానికి వికృతి పదం వచ్చేసి అగ్గి. అద్భుతము పదానికి వికృతి పదం వచ్చేసి అబ్బురము. ఆశ్చర్యం అచ్చెరువు. ఆహారం ఒగిరము. కుల్య కాలువ. కులం కొలం. ఖని గని. గుణం గుణం. దీపం దివ్వె. దోషం దోషం. ధర్మం దమ్మం. పశువు పశువు. పుణ్యం పుణ్యం. ప్రేమ ప్రేముడి. బృంగారము బంగారము. భక్తి బత్తి బగితి. ముఖము మొగము. రాసులు రాసులు. రాత్రి రాతిరి. విద్య విద్యే. వైద్యుడు వెజ్జు. సంతోషము సంతసం. సహాయం సాయము. హృదయం ఎద. ఇక్కడ కొన్ని నానార్థాలు అయితే ఉన్నాయి, వాటి గురించి చూద్దాము. అరిష్టం కీడు, మజ్జిగ, కాకి, కుంకుడు చెట్టు. అర్థం అనే పదానికి నానార్థాలు వచ్చేసి శబ్దార్థం, కారణం.